Hi hello welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఎన్ని రోజులైనా కూడా చెడిపోకుండా, అస్సలు గట్టి పడకుండా, ఎప్పుడు తిన్నా కూడా చాలా స్మూత్గా ఉండే విధంగా రవ్వ లడ్డు అయితే చేసేసుకుందాం ఈరోజు మన వీడియోలో. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని అందులోకి 2 కప్పుల బొంబాయి రవ్వ, తెలుసు కదా సూజీ అంటాం. 2 కప్పులు అంటే దాదాపుగా అరకిలో, 500 గ్రామ్స్ అనమాట. వేసుకున్న తర్వాత అందులోకి ఒక అరకప్పు దాకా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకుందాము. కావాలనుకుంటే మీరు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకున్నాను. ఇప్పుడు రవ్వను తర్వాత కొబ్బరి తురుమును అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. 1 లేదా 2 నిమిషాల పాటు మీదకి కింద అంతా కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫస్ట్లోనైతే మనము వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. జస్ట్ మనం ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకొని 60 నుంచి 80 గ్రాముల దాకా నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి కొంచెం కరిగిపోయి వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక 50 గ్రాముల దాకా జీడిపప్పు కిస్మిస్ కలిపి తీసుకున్నాను నేను. అవి వేసేసుకొని బాగా ఎర్రగా అయ్యేదాకా కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని, మీరు దగ్గర ఉన్నట్టయితే హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. లేదు మీరు వేరే వర్క్లో ఉన్నట్టయితే కొంచెం లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం బాగా రెడ్గా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే మనము ఇంకొక బౌల్లోకి అయితే తీసి పక్కనే పెట్టేసుకుందాం. కావాలనుకుంటే మీరు ఇందులోకి పిస్తా పప్పును కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ జీడిపప్పులు కిస్మిస్లు మాత్రమే యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత నెయ్యి మనం ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, కరెక్ట్గా మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన కలిపి పెట్టుకున్న రవ్వ కొబ్బరి మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీదనే మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేదాకా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకున్నట్టయితే తొందరగా అయితే మాడిపోతుంది, రవ్వ లడ్డు టేస్ట్ అనేది కూడా పూర్తిగా మారిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్ లేదంటే లో ఫ్లేమ్ మీదనే 2-3 నిమిషాల పాటు కొంచెం నెమ్మదిగా అయితే మనం బాగా ఈ రవ్వనైతే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. కనీసం 3 to 4 minutes అయితే పడుతుందండి ఇది బాగా ఫ్రై అవ్వడానికి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ప్యాన్ తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన అయితే ఇంకొక గిన్నె పెట్టేసుకుందాము. దాంట్లోకైతే 1 కప్పు దాకా నేనైతే పంచదార వేసుకుంటున్నాను. ఈ పంచదార కొంచెం లావుగా ఉంది కాబట్టి నేను 1 కప్పే వేసుకుంటున్నాను. దానికి 100 ml water పోసుకుంటే సరిపోతుంది మనకు. లేత తీగ పాకం అయితే రావాలి.
మీరు ఇంకొంచెం తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక 2-3 స్పూన్ల దాకా అయితే షుగర్ యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది ఇది పంచదార అనేది. ఒక కప్పు పంచదారకి 100 ml water వేస్తే సరిపోతుంది కరెక్ట్గా. ఎక్కువ వాటర్ వేయడం వల్ల పాకం రావడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది కాబట్టి 100 ml అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, లేత తీగ పాకం వచ్చేదాకా కూడా మనం ఇలా పాకం పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకైతే ఒక 4-5 యాలక్కుల్ని ఇలా దంచేసుకొని అది కూడా వేసేసుకుందాం. ఒకసారి మళ్ళీ బాగా అంతా కూడా కలిపేసుకుందాము. మళ్ళీ ఒకసారి కావాలనుకుంటే మీరు చెక్ చేసుకోండి పాకం వచ్చిందో లేదో. ముదురు పాకం రావాల్సిన అవసరం అయితే లేదు, లేత తీగ పాకం ఇస్తే మనం సరిపోతుంది అనమాట మనకు. ఇలా పాకం వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కొబ్బరి మిశ్రమాన్ని అయితే ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత మనము ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే పూర్తిగా ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే అడుగు అనేది తొందరగా మాడిపోతుంది. రవ్వ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా అంతా కూడా కలిపేసుకోవాలి. మీదకి కిందికి అంతా కూడా ఈ పాకము తర్వాత కొబ్బరి అంతా కూడా బాగా కలిసేలాగా, రవ్వ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. పైన ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు కూడా ఇప్పుడే వేసేసుకొని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు, లేదంటే ఇది గట్టి పడిపోతుంది. పంచదార అనేది మనం పాకం వచ్చింది కాబట్టి తొందరగా గట్టి పడిపోతుంది. కొంచెం దించేసుకున్న తర్వాత మనము కొంచెం ఇంకా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ఇది గట్టి పడిపోయి పొడి పొడి అయిపోయింది అనుకో, జస్ట్ కాచి చల్లార్చిన పాలైతే లేదంటే గోరువెచ్చగా ఉన్న పాలని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలైతే చుట్టేసుకోవచ్చు, లడ్డూలనైతే చుట్టేసుకోవచ్చు. పొడి పొడైనా భయపడాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎన్ని రోజులైనా కూడా ఇవి నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా ఉందో నాకు మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే ఈ వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము until then bye. Thanks for watching.